శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవనీయులు ఒక మాట చెప్పారు నిన్న అసెంబ్లీలో. ఇది చాలా మందికి అంటే రేషన్ కార్డులకు, పేద ప్రజలకు చాలా చాలా అద్భుతమైన విషయం అని చెప్పుకోవచ్చునండి. ఎందుకంటే మనకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో తొంభై ఒక్క లక్షకు పైగా రేషన్ కార్డులు అనేది కొనసాగుతున్నాయి. అలాగే రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షలకు మందికి ఈ ఉచితంగా తెలంగాణ రాష్ట్రము రేపు ఉగాది పండుగకు ఆరు కిలోల సన్న బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేయనున్నది. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మనకు గతంలో కొన్ని ఏండ్ల క్రితము ఈ బియ్యంతో పాటుగా నిత్యావసరాల సరుకులు కూడా అందజేసేది. కానీ కాలక్రమేణా అవి కనుమరుగయ్యాయి. ఇచ్చే ఓపిక గవర్నమెంట్ కూడా లేకుండా ఉండేది. అయితే ప్రస్తుతము మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక శుభవార్త అనేది చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. అలాగే నేను చెప్తాను, ఇప్పుడు మనము ఈ రేషన్ కార్డుతో పాటుగా ఆరు కిలోల సన్న బియ్యం తీసుకుంటున్నారు ఉగాది నుండి. అలాగే ration card లేని వారికి కూడా, సంపన్న వర్గాలకు కూడా సన్న బియ్యము రేట్లు అనేది దిగి వస్తున్నాయి. ఎందుకంటే ఐదు వందల బోనసు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం వల్ల చాలా మటుకు సన్న రకాలు వరి పండించారు రైతులు. అది మనకు చాలా ఉపయోగకరమనే చెప్పుకోవచ్చును. రేట్లు విపరీతమైన రేట్లు సన్న బియ్యానికి ఉన్నాయి. దాదాపు అరవై నుంచి వెళ్ళి డెబ్బై రూపాయలు కిరాణా షాపులో పలుకుతుండగా మార్కెట్ రేటు ప్రకారము అయితే దాదాపుగా ఒక పది రూపాయల రేట్ అనేది దిగి వచ్చింది, వస్తుంది కూడా. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే రేషన్ కార్డుదారులకు ఈ ఉచితంగా ఆరు కిలోల సన్న బియ్యంతో పాటుగా మార్కెట్ రేటు కంటే తక్కువలో తక్కువగా, ఉచిత కాదండి, తక్కువ రేట్లో నిత్యావసరాల సరుకులు ఇవ్వనున్నది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము. అది పప్పు, ఉప్పు, సబ్బులు, సర్పు, అలాగే గోధుమలైనా, గోధుమ పిండి అయినా, నూనె ప్యాకెటు, కిరోసిన్ అంటే రాదనుకోండి. ఈ విధంగా నిత్యావసరాల సరుకులు సబ్బులే కానీ అందించనున్నది. మరి ఈ నెలలోనే ఉగాదికే అందిస్తుందా అనే డౌట్ కూడా ఉన్నది.
ఈ నెల కాకుండా వచ్చే నెల నుంచెలైనా ఖచ్చితంగా ఇవి అమలు చేస్తారు. చెప్పారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. మనకు మార్కెట్ రేట్లో ఇప్పుడు పప్పుకైనా కానీ చక్కెరకైనా కానీ విపరీతమైన రేట్లున్న విషయం మనకు తెలిసిందే. అవి కాస్త మనకు అనుకూలంగా, పేద ప్రజలకు అనుకూలంగా రానున్నాయి. ఇది మంచి శుభకరమని చెప్పుకోవచ్చును. ఓకే అండి, ఈ విషయాన్ని అందరూ ప్రతి ఒక్కరు చూస్తున్న వారు షేర్ చేయగలరు, అలాగే లైక్ చేయగలరు. పది మంది పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి. Okay, thank you. ఏమైంది?